రోజా ఏమనింది? గాలి నా కొడుకులు అనిందా?
ఏంటే ఏంటే ఏంటే
నేను ఒకటి అడుగుతాను.
ఏమిటో?
ఆఫ్ లేటు మా రోజక్క ప్రెస్ మీట్లు చూస్తున్నా.
చూసాను చూసాను.
మళ్ళీ పాత రోజక్క వచ్చేసింది బయటికి.
అందులో తప్పే ఉంది.
ఇప్పుడు రోజక్క ఒకటి గుర్తు పెట్టుకో.
చెప్పు, చెప్పి తగలడు.
మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. నువ్వు మాకు మర్యాద ఇచ్చావనుకో, నీకు ఇంకా ఎక్కువ మర్యాద ఇస్తాం.
నాకు రెస్పెక్ట్ కావాలి.
మేమేమంటాం? రోజా అంటానా? రోజక్క అంట. ఎంత ముద్దుగా పిలుస్తాను నేను.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
ఎవరైనా పిలుస్తారట రోజక్క అంట. ఎందుకు? మా ఆడపడుచు నువ్వు.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
మా ఇంట్లో మనిషివి. గాలి నా కొడుకులు గాల్లో గెలిచిపోతారు అనింది అనుకుంటా కదా.
నేను నీకేం అపకారం చేశాను రా, నా వెంటబడి ఇట్లా కొడుతున్నావు?
గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు.
ఏమండి, give respect and take respect. మర్యాదగా చెప్తున్నాను, గౌరవం తగ్గించి మాట్లాడొద్దు.
గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు. బాగుందా?
లేడీస్ డీసెన్సీ ఉండాలా? ఏంటా మాటలు?
నాకెంత అసహ్యంగా ఉందట మాట్లాడడం, నాకు నచ్చద్దా?
తిట్టాల్సినవన్నీ తిట్టారుగా, ఇంక రెస్పెక్ట్ ఎందుకులేండి.
గాలి నా కొడుకులేంది, గాలి ముండ అంటే ఏం చేస్తావు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? Give respect and take respect. I respect.
అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు.
రాయ్, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాగేయడమే.